అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అగ్రహారం కథల్లో ఇవాళ మనం వినబోయే కథ నాగలింగం కడుపునొప్పి. అగ్రహారం మొదట్లో కొద్దిగా విసిరేసినట్టుగా ఉండే నాలుగిళ్లల్లో ఊరి వైపు నుంచి మొదటిది నాగలింగానిది. మిగతా మూడు అతని తమ్ముళ్ళవి. వాళ్ళందరూ గత మూడు తరాలుగా కంసాలి పనిలో ఉన్నారు. ఒక్క అగ్రహారానికే కాదు, చుట్టుపక్కలున్న పది ఊళ్ళకి వాళ్లే నగల పని చేస్తూ ఉంటారు. నాగలింగం సన్నగా రివట్లాగా పొడుగ్గా ఉంటాడు. ముక్కు మీదకి జారిన కళ్ళజోడుతో డెస్క్ మీద చిన్న లైట్ పెట్టుకుని పని చేస్తూ ఉంటాడు. సన్నగా పొడవుగా ఉండే అతని చేతి వేళ్లల్లో బంగారం తిరగని వంపు కానీ మెలిక కానీ లేదని చెప్పుకుంటారు. బంగారాన్ని సుతిమెత్తని నాజూకు తీగల్లా చేసి వాటితో ఓర్పుగా నేర్పుగా జిగినీలల్లి అందమైన గొలుసులు నెక్లెస్లు చెయ్యడంలో నాగలింగానిది ఓ ప్రత్యేకత. అతనికి చెయ్యటానికి వీలు పడకపోతే పోనీలే, దగ్గరలో ఇంకేదైనా మంచి ముహూర్తం ఉంటే పెట్టుకుందామా అని పెళ్లి పెద్దలు ఆలోచించిన సందర్భాలున్నాయంటే పెద్ద ఆశ్చర్యం కాదు. అంత నిఖార్సైన మనిషి. ఆడిన మాట తప్పటం, కల్తీ పని చెయ్యటం అతనికి తెలీదు. చెప్పిన పని చెప్పిన వేళకి చెప్పినట్టుగా చేయడం మాత్రమే అతనికి తెలుసు. రాత్రివేళ బంగారు తీగలు అతని చేతుల్లో నాజూకుగా హొయల్పోతూ మెరిసిపోతూ వివిధ ఆభరణాల్లో అమరిపోతుంటే చూసేవాళ్ళకి గోదావరి నీళ్లల్లో వెన్నెలమ్మ కిరణాలను చూస్తున్నంత హాయిగా ఉండేది. పెద్దరుగులు సుబ్బారావు గారి పెంపుడు కొడుకే అబ్బులు గారు. సుబ్బారావు గారిది చాలా ఎత్తైన పెద్దరుగులు ఇల్లు. పెద్ద వరదలకు కూడా వాళ్ళ అరుగులు ములగలేదని చెప్పుకుంటారు. వాళ్ళ ఇంటి పేరు అది కాకపోయినా అందరూ ఆయన అలాగే పిలుస్తారు. ఆయనకి కొడుకులు లేకపోవడంతో తమ్ముడు కొడుకైన అబ్బుల్ని పెంచి దత్తత చేసుకున్నారు. అలాగా ఇద్దరు తండ్రుల ఆస్తి కలిసి అబ్బులు గారు ఊర్లోకెల్లా ఆస్తిపరుడయ్యాడు. ఆయనకి నలుగురు పిల్లలు, ఇద్దరు ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు. ఆయన ఆఖరి పిల్ల నాగమణి పెళ్ళి. అసలే గొప్పవారింటి పెళ్ళి, అందున అబ్బులుగారింట్లో ఆఖరి పెళ్ళి. ఇంక హడావుడికి లోటే ఉంది. పెళ్ళి పది రోజులుందనగానే వారింటికి విడిదింటికి కూడా సున్నాలేయించటం, రాజమండ్రి నుంచి పెయింటర్ని తెప్పించి గడపలకి చక్కగా పసుపు, ఎరుపు, నీలం, ఆకుపచ్చ ఇలాంటి ముదర రంగులతో అందమైన డిజైన్లు వేయించడం లాంటి పనులు పూర్తయిపోయాయి. రెండేళ్ల ముందు చక్కని పెద్ద పందిర్లు వేయించారు.
స్తంభాలకి ట్యూబ్ లైట్లు పెట్టించారు. పిల్లలు ఆ స్తంభాలని పట్టుకుని గొల్ల స్తంభాలు ఆడుకుంటూ ఉంటే షాక్ కొడుతుందేమోనని పెద్దవాళ్ళు కోప్పడుతున్నారు. పెళ్ళికి చెయ్యవలసిన నగలన్నీ లిస్టు రాసి పెట్టుకున్నాడు నాగలింగం. మువ్వల వడ్డాణం, ఎనిమిది జతల గాజులు, చంద్రహారాలు, పలకసర్లు, వాణిశ్రీ నెక్లెస్సు వగైరాలు. అబ్బులు గారికి నాగలింగానికి పాతికేళ్లుగా అనుబంధం. ఆయన ఏనాడు తన చేత్తో బంగారం కొని ఎరగడు. ఏం కావాలో నాగలింగానికి చెప్తాడు, డబ్బిస్తాడు. మిగతా పనంతా నాగలింగాందే. ఏనాడు ఎంత బంగారం కొన్నావని గాని, ఎంత మిగిలిందని గాని ఆయన అడగనే అడగడు. అయినా నాగలింగం లెక్కలన్నీ ఖచ్చితంగా వేసి చూపిస్తాడు. ఆయన, సర్లేరా, నీకు నాకు మధ్య లెక్కలేమిటి, బంగారం మిగిలితే నీ దగ్గరే ఉంచు, తర్వాత పనికుంటుంది, డబ్బు తగ్గితే మాత్రం అడుగు, ఇస్తాను, వస్తువులు ఇంట్లో ఆడవాళ్ళకి నచ్చాయో లేదో మాత్రం కనుక్కో అంటారు. ఇలాగే జరుగుతోంది ఇన్నేళ్లుగానూను. నాగలింగం భార్య స్వరాజ్యం. వాళ్ళకి ముగ్గురు పిల్లలు. పెద్దవాళ్ళిద్దరూ మగపిల్లలు. స్వరాజ్యం పట్టు మేరకు రాజమండ్రిలో వాళ్ళ చెల్లెలు ఇంట్లో ఉంచి చదివిస్తున్నాడు. మూడోది ఆడపిల్ల, కనక మహాలక్ష్మి అని తన తల్లి పేరు పెట్టుకున్నాడు. ఆ పిల్లంటే తగని గారం అతనికి. కనకం అని పిలుస్తూ ఎంతో ముద్దుగా చూసుకుంటాడు. మంచినీళ్లు తెచ్చిన స్వరాజ్యాన్ని అడిగాడు, కనకం పడుకుందటే అని. ఎప్పుడో, ఇప్పటికీ మూడో జాము నిద్రలో ఉంది. అయినా టైం ఎంతయిందో అయ్యగారికి తెలిస్తేగా అందామె. అదేంటే అలాగంటావు, మణెమ్మ పెళ్ళి కదా, నగలిస్తే గానీ కుదరదు కదా. కెంపులేసి వాణిశ్రీ నెక్లెస్ చేసిమని మరీ మరీ అడిగింది మణెమ్మ. చూసావా దానిమ్మ గింజల్లా ఎంత బాగా మెరిసిపోతున్నాయో అన్నాడు. సర్లే నాకు నిద్రొస్తోంది, నే పోతున్నా అంటూ పోయి పిల్ల పక్కన వాలింది. దీపం వెలుగులో పతకంలో కెంపులు అమర్చడంలో పడ్డాడు నాగలింగం. అబ్బులుగారింట్లో గాడిపొయ్యి తవ్వించారు. పెళ్లి వారం రోజుల్లోకి రావడంతో చుట్టాలు రావడం మొదలైంది. అబ్బులుగారి భార్య శ్రీదేవమ్మ గారు అక్క చెల్లెళ్ళు ఆడపడుచులతో కలిసి ఊరేగింపుగా వెళ్ళి ఊళ్ళో అందరికీ నూనె, పసుపు, కుంకుడుకాయలు పంచటానికని బయలుదేరారు. మామూలుగా అయితే ఇంటి వాళ్ళని పళ్ళెం ఇవ్వమని అడిగి దాంట్లో వెయ్యాల్సినవన్నీ వేసి బొట్టు పెట్టి ఇస్తారు. అయితే అబ్బులు గారింట్లో అన్నీ వాళ్లే ఇస్తారు. ఇంటికో కొత్త స్టీల్ పళ్ళెంలో పసుపు, కుంకుడుకాయలు, సున్నిపిండి పెట్టి కొత్త కప్పులో నూనె వేసి బొట్టు పెట్టి తాంబూలంతో పాటు ఇంటికి ఒక చీర పెడతారు.
ప్రతిసారి చీర తెస్తారు అని ఎవరైనా అంటే, అదేం మాట చెప్పండి, మా మణెమ్మ పెళ్ళంటే మా ఇంట ఆఖరి కార్యం కదా, ఏదో దేవుడు మాకిచ్చినంత మట్టుక్కు అంటుంది ఆవిడ. పెళ్లి జరిగిన మూడు రోజులు మా ఇంట్లోనే భోజనాలు టిఫిన్లు, పొయ్యి వెలిగిస్తే ఊరుకునేది లేదు అని ఆదరంగా పిలుస్తుందావిడ అందరినీను. అందుకే ఊళ్ళో వాళ్ళు అంటుంటారు, పట్నంలో పెరిగినా ఆవిడ మర్యాద మన్నన వేరు అని. శ్రీదేవమ్మ గారి నాన్నగారు వాళ్ళ చిన్నతనాన మెడ్రాస్లో ఉండటం మూలాన మామూలుగా సుబ్బలక్ష్మి, సూర్యకాంతం ఇలాంటి పేర్లు కాకుండా ఆవిడ అక్క చెల్లెళ్ళు ముగ్గురికి కూడా శ్రీదేవి, ఇందిర, శకుంతల ఇలా నాజూగ్గా ఉండే పేర్లు పెట్టారట. వాళ్ళు కూడా ఎప్పుడూ చక్కగా తయారయ్యి నవ్వుతూ అందరితో ఎంతో కలివిడిగా ఉంటారు. పంపకాలు అయిన నాటి రాత్రి ఆడవాళ్ళందరూ చేరి గాడిపొయ్యి దగ్గర మినపసున్ని మిఠాయి ఉండలు నొక్కుతున్నారు. ఆ వాసనలకి వాకిలంతా పరవశించిపోతోంది. తినకుండా వంట ఎలా చేయగలరో ఆడవాళ్ళు అని మగవాళ్ళు ఆశ్చర్యపడుతూనే రుచులు అడుగుతున్నారు. దగ్గరలో ఉన్న టౌన్ నుంచి గంటివారి బాచి మాస్టర్ సూరిబాబు వెళ్ళి పెళ్లినాటి వరకు సరిపడా కూరలన్నీ కొనుక్కొచ్చారు. గడ్డి మీద పరిచి కొద్ది కొద్దిగా నీళ్లు చిలకరిస్తూ అరిటాకులు కప్పి వాటిని తాజాగా ఉంచుతున్నారు. సుబ్బయ్య కొట్లో ఓ పది గ్రాముల పచ్చిమిరపకాయలకి మించి దొరకవు మరి ఆ ఊళ్ళో. వీణ సితార తీగల మీద రాగాలు పలికించడం కళే అయితే, పుటం పెట్టి చనివిడి ముద్దలాంటి బంగారాన్ని తీగలుగా సాగించి నగలందాల తళుకులద్దటం తక్కువ కళేమీ కాదు. బ్రహ్మాండంగా కుదిరిన వడ్డానానికి చివరి రింగు పెడుతున్నాడు నాగలింగం. అప్పుడే సరిగ్గా వచ్చి అతని చెవిలో వేసింది ఈ ముక్క స్వరాజ్యం. నిజమేనే, ఎలా ఉంది కనకం? జ్వరం గిరం రాలేదు కదా? ముహూర్తం చూసావా? మంచి రోజే కదా అని హడావుడిగా అడిగాడు. ఓ, అవన్నీ నేను సత్యవతి చూస్తున్నానులే. పిల్ల పేరు మీద అందరికీ భోజనాలు ఎట్టాలి కదా, అది మణెమ్మ పెళ్ళైన మూడోనాడు అంది. భోజనాలకేంటే ఊరందరికీ పెట్టేద్దాం అన్నాడు. భోజనాలు సరే, ఆ రోజుకైనా పిల్లదాని మెళ్ళోకి ఏదైనా వెయ్యొద్దా? ఇంత పెద్ద బంగారపు పనోడు కూతురు మళ్ళీను అంది. నాగలింగం ఆలోచనలో పడ్డాడు. దానికేం భాగ్యం, ఒక్క రాత్రి కూర్చుంటే మూడు పేటల చంద్రహారం చేసేస్తాను నవ్వుతూ అన్నాడు. ఏం పెట్టి? వెక్కిరింతగా అందో నిజంగా అందో తెలియలేదు అతనికి. నీకు గుర్తుందా మీ అమ్మ మాట? గుర్తు చేసింది. అత్తగారంటే స్వరాజ్యానికి చాలా ఇష్టం. ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత కూడా తనని చిన్న పిల్లల కన్న కూతుర్లా చూసుకున్న అత్తగారి మాట వేదవాక్కామెకి.
పోతూ పోతూ ఆవిడ స్వరాజ్యం చెయ్యి పట్టుకుని, ఓలే స్వరాజ్యం, నా పని అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను. కనకాన్ని జాగ్రత్తగా చూసుకోండి. దానికి ఏ లోటు జరిగినా నాకు జరిగినట్టే అనుకోండి. రేపో మాపో పిల్ల పెద్ద అవుతుంది. వాడు ఉత్త వెర్రిబాగులోడు. నా దగ్గర దాచుకున్న మూడు కాసుల బంగారం ఇదిగో, దీనికి ఇంకో మూడో నాలుగో కాసులు వేసి పిల్ల పెద్దదయ్యి భోజనాలు పెట్టే నాటికి దాని మెళ్ళోకి నా గుర్తుగా మూడు పేటల చంద్రహారం చేయించండి. ఈ ముసల్దాని మాట మర్చిపోద్దు అని చేతిలో చెయ్యి వేయించుకుంది. అందుకే స్వరాజ్యానికి తప్పకుండా చంద్రహారం చేయించాలన్న తాపత్రయం. మూడు కాసులకేమొచ్చుద్దే, కనీసం ఇంకో రెండు మూడు కాసులన్నా కావాలి కదా, తర్వాత చూద్దాంలే అన్నాడు. స్వరాజ్యానికి ఉక్రోషం తన్నుకొచ్చింది. ఉన్నది ఒక్కగానొక్క పిల్ల. అత్తగారు కోరక కోరక ఒక్క కోరిక కోరింది. మూడు రోజుల్లో పెళ్ళి. గాజుల వీర్రాజు వచ్చాడు. చెంబుడు నీళ్లు తాగి తువ్వాలతో మొహం తుడుచుకుని అరుగు మీద పరిచిన చాప మీద కూర్చుని మెల్లగా మూట విప్పి గాజుల దొంతరలన్నీ వరుసగా పరిచాడు చాప మీద. ఎరుపు, నీలం, కెంపు రంగు, రంగు రంగుల హరివిల్లులా ఉంది గాజుల మల్లారం. మణెమ్మగారిది పసిమి ఛాయ, ఏ రంగేసినా నప్పేసుద్ది అని నవ్వుతూ పెళ్లి కూతురికి ఎరుపు శుభం అని కెంపు రంగు గాజులు నాగమణి చేతుల నిండా వాటంగా తొడిగాడు. మళ్ళీ ఏడి నాటికి సీమంతానికి గాజులేయించుకోవాలి తల్లి అన్నాడు నవ్వుతూ. గాజుల మల్లారానికి దండం పెట్టుకుని సిగ్గుతో లోపలికి పరిగెత్తింది పెళ్లి కూతురు. తరువాత వరుసగా అందరికీ వాళ్ళు కోరిన గాజులు వేసి చిన్నపిల్లలకి రబ్బరు గాజులు వేశాడు. శ్రీదేవి గారు ఇచ్చిన డబ్బు పుచ్చుకుని దండం పెట్టి వెళ్ళాడు. ఎల్లుండి పెళ్ళనగా పెళ్లి కూతుర్ని చేసే ముహూర్తం కుదిరింది. పోనీ నేను మాట చెప్పనా? నాగలింగాన్ని అడిగింది స్వరాజ్యం. ఏటిది అన్నాడు. నెక్లెస్ చివరి భాగం చేస్తున్నాడు. అబ్బులు గారిని ఓ మూడు కాసులు అడిగితేనో అంది. ఏనాడు ఎవ్వరిని ఏమీ అడగలేదు నువ్వు నేను, ఇప్పుడు మాత్రం ఎలా అడుగుతాం? అదిగాక ఆయన ఎంత బిజీగా ఉన్నాడో తెలుసు కదా, ఇప్పుడేటి అడిగేది ఏం బాగుంటుంది అన్నాడు చిరాగ్గా. పోనీ ఆయన బంగారం నీకాడే ఉంటుంది కదా, ఓ మూడు కాసులేసి పిల్లదాని గొలుసు చేసేయి, తర్వాత పెట్టివచ్చు కదా అంది. నోర్ముయ్యి, ఏం మాట్లాడుతున్నావో తెలిసే అంటున్నావా? ధర్మరాజులా అంటూ డబ్బులు గారు నన్ను నమ్మి ఇన్నేళ్లుగా పనిస్తున్నాడు. అలాటాయనకి ఛ, నీకు ఇలాంటి ఆలోచన ఎలాగొచ్చిందే అన్నాడు.
తప్పేటున్నది, మళ్ళీ పెట్టేస్తాంగా, పురాగా తీసేసుకుంటావా ఏటి అంది. నాగలింగం మాట్లాడలేదు. అతనికి ఇష్టం లేదని ఆమెకు అర్థమైంది. కానీ ఊరుకోవడానికి ఆమె తల్లి మనసు అడ్డొచ్చింది. తల్లి లాంటి అత్తమ్మ ఆమెకిచ్చిన మాట అడ్డొచ్చాయి. మా అమ్మ పేరు మా అమ్మే ఇది, అందుకే ఇంత అత్తారబత్తంగా చూసుకుంటున్నాం అనడమే కానీ ఏ ముచ్చటైనా తీర్చామా? నేనేనాడైనా నాకేదైనా కావాలన్నానా? అత్తమ్మకు పోయేటప్పుడు ఒట్టు పెట్టాం కదా, అది నిలిపే పూచి మంది కాదా? ఇలా చెప్తూనే ఉంది రాత్రి చాలా పొద్దుపోయేదాకా. ఇంకా ఎల్లుండే పెళ్ళి. అబ్బులుగారింట్లో హడావిడి చెప్పనలవి కాకుండా ఉంది. పెద్ద పెద్ద గుండిగలు, పులుసు గోకర్ణాలు, నేతిజారీలు, ఇత్తడి పళ్ళాలు, గంగాళాలు అన్నీ అటకమించి దింపి చింతపండేసి మెరిసిపోయేలాగా తోమి నూతిపళ్ళంలో బోర్లిస్తే పెరడంతా పసిడికాంతులు. పెళ్లి కూతుర్ని చేసిన నాడు ఊరు ఊరంతా భోజనానికి వచ్చారు. కాకినాడ నుంచి కాజాలు అవి చేసేవాళ్ళని తెప్పించారు. మిగతా వంటకి నేదునూరులో బాగా పేరుపడ్డ పొట్టికామన్న గారిని రప్పించారు. ఈ భోజనమే ఇంత గొప్పగా ఉంటే ఇంక పెళ్ళికేం పెడతారో అనుకున్నారు ఊరి జనం. మర్నాడే మగపెళ్లివారు విడిదింట్లో దిగడం. సామాన్లన్నీ లెక్క చూసుకుంటున్నారు శ్రీదేవమ్మ గారు. అబ్బులుగారింట్లో నగలన్నీ అప్పచెప్పేసి మెరిసిన మణెమ్మ కళ్ళు చూసి ఆనందంతో అబ్బులుగారి దగ్గరికి వచ్చి లెక్క చెప్పబోతుంటే, నీకెన్నిసార్లు చెప్పానురా లింగం, ఆ లెక్కలన్నీ నీ దగ్గరే ఉంచు, డబ్బు తక్కువైతే అడుగు, పిల్లకి నచ్చిందా లేదా అడుగు, అంతే, అవతల రేపే పెళ్లివారు వచ్చేది అని హడావిడిగా వెళ్ళిపోయారు. నాగలింగం నెమ్మదిగా ఇంటికొచ్చాడు. ఆ రాత్రి చంద్రహారానికి లక్ష్మీదేవి బిళ్ళ చెక్కుతున్నవాడు కాస్త అమ్మా అంటూ ఎడంచేతి వైపు ఛాతీ పట్టుకుని వెనక్కి విరుచుకు పడిపోయాడు. ఏమైందయ్యా? స్వరాజ్యం పరుగును వచ్చి పట్టుకుంది. అంత పొడుగు మనిషి కింద పడిపోయి గుండె పట్టుకుని విలవిల్లాడిపోతున్నాడు. స్వరాజ్యానికి కాళ్ళు చేతులు ఆడలేదు. ఎప్పుడూ నవ్వుతూ తన పనేదో తనుగా ఉండే భర్తని ఆ స్థితిలో చూసేసరికి ఆమె తల్లడిల్లిపోయింది. భద్రం, ఓ పాలొచ్చి మీ అన్నయ్యని చూడు అని పక్కనే ఉన్న పెద్ద మరిదిని పిలిచింది. మొహం మీద నీళ్లు చల్లి భద్రం రాగానే గవరయ్య గారికి కబురెట్టింది. మొహాన నీళ్లు చల్లిన దాదాపు పది నిమిషాలకి కొద్దిగా కళ్ళు విప్పిన నాగలింగం అబ్బులుగారు అబ్బులుగారు అన్నాడు.
గవరయ్య గారు వచ్చి నాడి చూసి అంతా బానే ఉందే అన్నారు. నాగలింగం అబ్బులు గారి పేరు తలవడంతో అంతా అర్థమైంది స్వరాజ్యానికి. చిన్నమరిది శంభులింగాన్ని, శంభు ఓ పాలెళ్ళి అబ్బులు గారిని కేకేసుకురా, పరిస్థితి అంతా చెప్పు, ఉన్న పళానా ఆరిని ఎంటెట్టుకురా అంది. ఉండుండి నాగలింగానికి నొప్పి ఎక్కువ అవుతోంది. బాధతో గిలగిల్లాడుతున్నాడు. అబ్బులు గారు అన్న మాట మాత్రం అప్పుడప్పుడు నోట్లోంచి వస్తోంది. పది నిమిషాల్లో అబ్బులు గారు వచ్చారు అక్కడికి. ఏమిట్రా ఏమైంది అంటూ. సాయంత్రం నగలిచ్చినప్పుడు చక్కగా ఉన్నాడు కదమ్మా, ఇంతలో ఏమైంది అన్నారు స్వరాజ్యాన్ని చూస్తూ. నన్ను క్షమించండి అబ్బులు గారు, పాపిష్టిదాన్ని, పిల్లదాని అచ్చటా ముచ్చట పెద్దదానికిచ్చిన మాట అంటూ ఈ మనిషిని ఇబ్బంది ఎట్టేశాను అంటూ మొదలుపెట్టి దాచకుండా విషయం అంతా చెప్పింది. ఎప్పుడూ ఏ తప్పు పని చేసి ఎరగడు, ఒకరిని అండు అనిపించుకోడు. అలాంటి వాడు ఇప్పుడు నా వల్లే ఇలా ఏడవడం మొదలెట్టింది. అబ్బులు గారు మీరే కాపాడాలండే అంటూ. నాగలింగం అని గట్టిగా పిలిచారు అబ్బులు గారు. ఆయన మాటకి నాగస్వరం విన్న పాములాగా కళ్ళిప్పాడు. వచ్చారా అబ్బులు గారు, చూసారా నేను ఎంత పని చేయబోయానో? గద్గదమైన మాట ముద్దగా వస్తోంది. నన్ను క్షమిస్తారా అని దండం పెట్టిన అతని చేతిని మెత్తగా పట్టుకుని లేపి కూర్చోపెట్టారు. మన కనకం పెద్ద పిల్లయిందన్నమాట. పెళ్ళైన రెండు రోజులకే భోజనాలట కదా స్వరాజ్యం చెప్పింది. నువ్వు చెప్పపోతే నాకు తెలియదనుకున్నావా? నేనే పిల్లకి మిగతాదేసి చంద్రహారం చెయ్యమని నీకు చెప్పమన్నాను. పాతికేళ్ల అనుబంధం మంది, నేనా మాత్రం ఇవ్వతగనా? నువ్వు అడగతగవా? ఇప్పుడు చెబుతున్నాను విను. మొత్తం నగకి పట్టే బంగారం, భోజనానికయ్యే ఖర్చు నాదే. ఎంత కావాలో రేపొచ్చి తీసుకో. ఎంత నమ్మకస్తుడైన కంసాలైనా చింతాకంతైనా తన కోసం దాచుకోపోతే వాడికి కడుపు నొప్పి వస్తుందని, అందుకే రాగి కొద్దిగా ఎక్కువ కలిపి బంగారం నొక్కేస్తారని అంటారు. అలాంటివి తెలియని నీకు నా బంగారం అవసరానికి వాడుకోవచ్చు అన్న ఆలోచనకే ఈ గుండె నొప్పి వచ్చింది. కాదు, మనసు నొప్పి. నీతి నిజాయితీల పుటంలో నిత్యం శుద్ధైన మనసు నొప్పి. అమ్మా, వీడికి వేడిగా ఏదైనా కాస్త తాగించు, ఇంకో గంటలో మామూలు అవుతాడు నవ్వుతూ అన్నారు అబ్బులు గారు. నాగలింగం కళ్ళల్లో నీళ్లు. మనిషి కొద్దిగా తెరిపిన పడ్డాడు. అబ్బులు గారికి చేతులు జోడించాడు. మూడోనాడు మణెమ్మ పెళ్ళి. దానికి రెండు రోజుల తర్వాత నాగలింగం ఇంట్లో భోజనాలు బ్రహ్మాండంగా జరిగాయి. నిజాయితీకి మారుపేరుగా నాగలింగం గురించి ఇప్పటికీ అగ్రహారంలో చెప్పుకుంటారు.
ఇక్కడితో నాగలింగం కడుపునొప్పి అనే కథ సమాప్తం. ఆ పాత మనుషుల కథలు ఎప్పుడూ మనసును తాకేలాగే ఉంటాయి. మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు.